నా పేరు ప్రసాద్ రావు నేను శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చాను పాస్ట్ పురుషోత్తం గారు నన్ను సర్వసత్యంలోకి నడిపించిన తర్వాత అనేక సంవత్సరాలు మరి విశ్వాసగా కొనసాగుతూ ఆ పిమ్మట అయ్యగారు నాకు ఆర్డినేషన్ చేసిన తర్వాత సేవకునిగా కొంతకాలం నమ్మకంగా నేను పరిచయం చేశాను అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఓఫర్ మినిస్ట్రీస్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్లో నేను లేకుండా ఉండడానికి గల కారణాలు రెండు ఉన్నాయి మొట్టమొదటిది నేను వ్యక్తిగతంగా చేసినటువంటి స్వయంకృత అపరాధము రెండవది మరి మహాప్రవక్త దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి అద్దంకి రంజితోఫ్రి గారిపై నేను దుష్ప్రచారం చేశాను ఆధునిక అన్నటువంటి మరి ఘోరమైనటువంటి పదజాలం ఈ పాపిస్టు నోరితో నేను మాట్లాడాను అందుకు నేను అయ్యగారికి నా ప్రత్యేక క్షమా మరి అయ్యగారి గురించి నేను అలా మాట్లాడి చాలా తప్పు చేశాను చాలా ఘోర పాపం చేశాను ఈ విషయం గుర్తొచ్చినప్పుడల్లా నా మీద నాకు తీవ్రమైన అసహ్యం కలుగుతూ ఉందన్నమాట ఒకప్పుడు కర్మేలు ప్రార్థన అంశాల్లో అయ్యగారి వ్యక్తిత్వంపై ఎవరైనా దుష్ప్రచారం చేస్తే దేవా వారిని కఠినంగా శిక్షించు అని నేనే కన్నీరుగార్చి ప్రార్థన చేసిన సందర్భాలు ఉన్నాయి అలాంటి నేనే ఏ యోగ్యత లేని నాకు వాక్యం నేర్పించి ఒక సేవకునిగా తీర్చిదిద్ది ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి ఆత్మీయ తండ్రి పట్ల నేను ఇట్లా ఎలా బిహేవ్ చేశాను అనేటటువంటి విషయం గుర్తొచ్చినప్పుడు నాకు చాలా అసహ్యం కలుగుతుంది సో ఉపవసించాను కన్నీరు గార్చాను ప్రార్థన చేశాను మరొకసారి అపోస్తులను యొక్క సార్వత్రిక క్రీస్తు సంఘం పట్ల అపోస్తులని యొక్క పాత్ర దేవుడు ఏర్పరచుకున్న విధానం మరి అన్నిటికీ కుదురుబాటు కాలాలు రప్పించే విషయంలో అయ్యగారి యొక్క విలువ పాత్ర పరిశుద్ధాత్మ దేవుడు నా మనోనేత్రలు ఎదుట మరొక్కసారి ప్రత్యక్షపరిచినప్పుడు నేను ఎట్లాగైనా ఏ మూల కూర్చున్నా సరే నేను దర్శనం కొరకు బ్రతకాలి సత్యం కొరకు జీవించాలి ఒకవేళ ఇదే దర్శనం నేను లేకపోతే నేను చచ్చిపోతాను ప్రభు సన్నిధికి వెళ్ళిపోతానన్నంత తీవ్ర వేదన ఒత్తిడికి గురై హైదరాబాద్ వెళ్ళాను అయ్యగారు పాదాలు పట్టుకున్నాను అయ్యగారు నాకు ఈ విషయంలో నాకు మరో అవకాశం ఇచ్చారని నేను భావిస్తూ ఉన్నాను దయచేసి అయ్యారు ఇది మొదలుకునేసురాకడ పర్యంతం ఇదే సత్యం కొరకు నేను మరలా జీవిస్తానని మాటిస్తూ నా ఈ మాటలు మిగుస్తూ ఉన్నాను ఇక్కడున్న సేవకులకు కానీ ఎవరికైనా దయచేసి నేను ఏమైనా నా ప్రవర్తనను బట్టి కానీ మాట రీత్యా ఎవరికైనా నేను గాయపరుచున్నట్లయితే నన్ను క్షమించండి మరొకసారి ఆత్మీయ తండ్రి అయ్యగారికి నా నిండు హృదయపూర్వకంగా క్షమాపణ కోరుతున్నాను అయ్యగారు ప్రార్థన చేద్దాం స్తోత్రం మా ప్రభా ప్రి కుమారుడు ప్రసాదను మీరు ఆశీర్వదించండి చేసిన తప్పును తాను గ్రహించి ఒప్పుకుంటూ పశ్చాత్తాపముతి తిరిగి వచ్చుంటుండగా మీ సిలువ రక్తమును ప్రోక్షించి శుద్ధీకరించి దోషములన్నీ మన్నించి మా ప్రభ గతములో కంటే నూరంతల అధికమైన సత్య సంస్థాపన పరిచర్యని కుమారుడు చేటకు అభిషేకించమని అగ్నిజ్వాల వలె మండించమని ఇది కుమారు పశ్చాత్తాపం అనేక మందికి కూడా కనువిప్పు కలిగించడానికి సహాయం చేయమని వేసు పరిశుద్ధనాముల్లో స్థుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి గార్డ్రెస్ బేటా సరేనా అందరూ సహకార సూచనగా కుమారుడికి కుడి చేయిండి నాయనా కాపరులు అనండి అందరూ సేవకులే సేవ వాళ్ళు అందరూ సేవకులే సంఘ కాపరులుగా ఉంటారు చక్కని స్తోత్రం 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 నేను హలిలుయ హలు హెలుయ హ ప్రేమ కలిగిన మామహా పరిశుద్ధ తండ్రి ఈయన ఇప్పుడు ఈ కుమారుని మీరు ఆశీర్వదించండి ఈయన కుమారుని మీరు దీవించండి కోత విస్తారంగా ఉన్నది కోతకు పనివారు చాలా తక్కువగా ఉన్నారు కోతకు పనివారిని పంపమని యజమానుని వేడుకునమని మీరు సెలవిచ్చినారు నీ మహాకృపలో నీ బిడ్డలను మా తండ్రి ఇప్పుడు సంఘ కాపరిత్వ పరిచర్య కొరకు భారముతో స్పష్టమైనటువంటి పిలుపుతో మీరు పిలిచారు కనుక నీకు స్తోత్రములు నిదాసుడు నువ్వు పంపిన నీ రాయబారిగా నిదాసుడు తన కుడి చేతి రెండు నుంచి కుడి చేతి నుంచి నీ బిడ్డల మీద హస్త నిక్షేపణ తైల ప్రోక్షణ చేయబోతుండగా సహదాసులందరూ చేతులు చాప ఏకీభవించబోతుండగా ఇద్దరు కాపరులను అలాగే మిగతా సహోదరుడు సహోదరీలు కుమార్తెలు సువార్థికురాళ్ళుగా సువార్థికుడుగా ప్రతి ఒక్కరిని అభిషేకించబోతూ ఉంటుండగా నిక్షేపణ చేయబోతుండగా ఫిబ్రి ఆర అధ్యాయంలో మీరు వేసిన ఆరు పూనాది రాళ్లలో నాలుగవ రాయి నిక్షేపణం ఇక్కడ మేము వేస్తుంటుండగా మీరు సహాయం చేసి ఆశీర్వదించండి మేము చేశండి శాశ్వత కాలము మీ రెండవ అక్కడ వరకు నీ కుడి హస్తము నీ కరుణా హస్తం వారి మీద నిలకడగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం బలంగా వాడుకోండి తండ్రి అంచకాలములో మారుతున్న స్థితిగతులలో ప్రభావవంతమైన సేవ ఫలవంతమైన సేవ చేయటం వీరందరినీ అభిషేకించి నీ వరములతో నీ బలముతో నీ జ్ఞానముతో నీ సామర్థ్యముతో నింపమని ప్రార్థిస్తూ తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రి ఏకదేవుని యేసు అతి పరిశుద్ధ అనంత శక్తియుత దైవనామంలో ఈ కుమారు మీద తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి అగాపే సంపూర్ణ సువార్త సహవాస అభిషిక్త దైవజనుడిగా సంఘ కాపరిగా ప్రతిష్ఠించి అధికారికంగా నియమించి ప్రకటిస్తూనిగా అప్పగిస్తున్నాం నీ కుమారుణ్ణి సమర్థవంతంగా ఒక మంచి కాపరిగా మీరు వాడుకోండి తండ్రి అలాగే తండ్రి కుమార పరిశుద్ధాత్మత్రియేక దేవుని ఏకనామైన యేసుక్రీస్తును అనంత శక్తియుత దైవనామంలో ఈ నీ కుమారుణ్ణి కూడా తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి సంఘ కాపరిత్వ బాధ్యతలు అప్పగిస్తూ సంఘ కాపరులుగా నీ పరిచారకులుగా నీ సేవకులుగా ఈ కుమారుణ్ణి కూడా అభిషేకించి అగాపే సంపన్న సువార్త సహవాస అధికారిక కాపరిగా ఇతన్ని నియమించి ప్రతిష్ఠించి నీకు అప్పగిస్తూ ప్రకటిస్తున్నాం ఎరువురిని కూడా మీరు దీవించండి మందకు ప్రభువులైనట్టుండక మందకు మాదిరులుగా స్తన్యమిచ్చు తల్లి తన బిడ్డలను సొంత బిడ్డలను గారావము చేయనట్లుగా విశ్వాసులను పరిశుద్ధ ప్రేమలో వీరు ఆదరించి పెంచి సంఘ వధువుగా తమకు అప్పగించబడ్డ మందను సిద్ధపరుస్తూ కాయుటకు సహాయం చేయండి ఆశీర్వదించండి మా తండ్రి అలాగే మా తండ్రి తండ్రి కుమార పరిశుద్ధాత్మత్రియేక దేవుని ఏకనామమే ఏ సుక్రీస్తును అనంత శక్తియుత నామంలో ఈ నీ కుమారుడి శిరస్తున తైలమును ప్రోక్షించి సువార్త ప్రకటించువానిగా సువార్తికునుగా అభిషేకించి ప్రతిష్ఠించి నియమిస్తున్నాం ఈ కుమారుడిని మీరు ఆశీర్వదించి దీవించండి నీ కుమారుడు ఎక్కడికి వెళ్ళినా ప్రభు ఎక్కడ నోరు తెలుసు వార్త ప్రకటించినా ఫిలిప్ నోటసు వార్త విని ఇథియోపియుడైన కందాకే రాణి మంత్రి రక్షణ పొందినట్లు పౌలు పౌలుశీల నోటసు వార్త విని ఫిలిప్ చెరసాల అధిపతి రక్షణ పొందినట్లు పౌలు నోటసు వార్త విని పెంతకోస్త పండగ దినాన మూడు వేల మంది రక్షణ పొందినట్లు నికుమారుడు ఎక్కడ నోరు తెరిచినా అక్కడ రక్షణ కార్యం జరగడానికి సహాయం చేయండి రక్షణ ప్రకటించే సామర్థ్యముతో కుమారుని వాడుకోండి తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రిఏక దేవుని ఏకనామైన ఏ అనంత శక్తియుత దైవనామంలో ఈ కుమార్తెను కూడా సువార్తెకురాలుగా అభిషేకించి నియమిస్తున్నా సువార్త ప్రకటించుచుండగా కుమార్తె నోట నీ మాటలే పలికించి వినిచున్న వారి మీదకి నీ పరిశుద్ధాత్మను బలముగా దిగిరానిచ్చి అనేక మంది రక్షణ పొందుకొని కుమార్తెను వాడుకొని తండ్రిని పొందనారు అలాగే తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రి ఏక దేవుని ఏకనామేని యేసు క్రీస్తును అనంత శక్తియుత దైవ నామంలో నీ కుమార్తెను కూడా బలమైన సువార్థికురాలుగా మీరు వాడుకొనండి వేవేల మంది ఆత్మలు కన్నా ఆత్మీయ తల్లిగా కుమార్తెను మీరు ఫలింపజేయండి నీ కొరకై ఘనమైన పాత్రగా వాడుకోండి తండ్రిని పొందనారు అలాగే మా తండ్రి తండ్రి కుమార పరిశుధాత్మ దేవుని ఏకనామమే ఏ సుక్రీస్తును అనంత శక్తియుత దైవనామంలో ఈ నీ కుమార్తెను కూడా తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి సువార్థికురాలుగా ఈ కుమార్తెను ప్రతిష్ఠించి నీకు అప్పగిస్తున్నాం సహాయం చేసి దీవించి మీరే మహిమ ఘనత పొందండి ప్రభువా కుమార్తెను బలంగా వాడుకోండి సువార్థికులుగా నియమించబడిన ఈ నలుగురు బిడ్డలు ఆ సహోదరుడు సహోదరులు కుమార్తెలు నా తండ్రి మేమైతే అధికారికంగా మేము అధికారం ఇచ్చాము కానీ సామర్థ్యాన్ని మేము ఇవ్వలేం మీరే ఇవ్వాలి తండ్రి సువార్త ప్రకటించే సామర్థ్యం పౌలుకు పేతురుకు స్టెఫనుకు ఏ రీతిగా మీరు ఇచ్చినారు ఆ రీతిగా సున్నతి పొందినవారు సున్నతి పొందని వారు లేఖనాలు ఎరిగిన వారు లేఖనాలు ఎరుగని వారు నాస్తికులు ఏ మతములోని భక్తిపరులైనా నామకార్థ క్రైస్తవులైనా ఎలాంటి వారికైనా సువార్త ఎలా ప్రకటించాలో నీ సామర్థ్యము నీ బిడ్డలకు అనుగ్రహించి ప్రతి ఒక్కొక్కరిని వేలాది మందికి ఆత్మీయ తల్లిగా ఆత్మీయ తండ్రిగా మీరు చేసి ఆశీర్వదించండి ఇద్దరు కాపరులుగా ప్రకటించబడ్డటువంటి కుమారులకునైనా ఇది మొదలుకొని సువార్త ప్రకటించుటకును సువార్త విని నమ్మిన వారికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రి ఏక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామంలో వాక్యానుసారంగా ముంచడము బాప్తిస్మములు ఇవ్వడానికి అట్లు నమ్మి బాప్తిస్మం పొందిన వారికి ప్రతి ఆదివారం రొట్టె విరిచి ప్రభురాత్రి భోజన సంస్కారం ఏర్పాటు చేయడానికి పరిచర్య చేయడానికి గృహ సందర్శనములు చేయడానికి రోగుల కొరకు స్వస్థత ప్రార్థనలు చేయడానికి దయ్యాలు వెళ్ళగొట్టడానికి ప్రభా వీరికి అధికారం ఇస్తున్నాం దయ్యాలు వెళ్ళగొట్టే అధికారం సువార్థికులకు సువార్థికురాళ్ళకు కూడా ఇస్తున్నాం పరిశుద్ధ ప్రభా వేలాది మందిని నిబిడలు రక్షణలోకి నడిపించి సర్వ సత్యంలోకి నడిపించి మీరాకడ శుద్ధపరుస్తూ వీరందరూ కూడా తిమోతిలాగా తీతులాగా తీర్తులాగా సత్య ప్రతిష్ఠితులైన వేలాది మందికి ఆత్మీయ తండ్రులు ఆత్మీయ తల్లులక మీరు దేవుని ప్రార్థిస్తూ తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేకదేవుని ఏకనామైన నామంలో దేవా వీరందరినీ కూడా ఆరుగురిని కూడా నీ ఘనమైన పనికి ప్రతిష్ఠిస్తున్నాం తండ్రి మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు సర్వజగద్క్షకుడైన యేసునాథుని అనంత కృపయు పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం చేరు ఉన్న మనకందరకు భూలోకమందున్న సకల భక్త కోటికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉన్నగాక అండి ఏసు రక్త గోడ్ ప్లేస్ తిన్నానా ధన్యులు మీరు అదృష్టవంతులు రెచ్చిపోయి సేవ చేయండి అందరు పెట్టండి సార్